మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం దేవుడే నా ఆనందం అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందాం. నిన్న దేవుడు అంటున్నారు, నీవే నా ఆనందం అని చెప్పారు కదా. జెఫానియా మూడు పదిహేడులో కూడా చెప్తారు, ఏదో నా దేవుడైన ప్రభు నా నడుమ ఉన్నాడు, అతన్ని బలం వల్ల నాకు విజయం కలుగుతుంది, నా దేవుడు నన్ను గాంచి ఆనందిస్తారు. ఈరోజు ఏంటంటే భక్తులు ఏం చెప్తున్నారంటే దేవునితో, నీవే నా ఆనందం, నా ఆనందము నీవే, నా అతిశయము నీవే, నా యేసయ్యా, నా సర్వం నీవే అని దేవుని సన్నిధిలో ఆనందించిన భక్తులని ఈరోజు మనం ధ్యానించుకొని, మీ ఆనందం కూడా ఎప్పుడు దేవునిలో ఉంటుందో, దేవుని బట్టి మీరు ఆనందిస్తారు, అప్పుడు దేవుడు మీ కోరికలు తీరుస్తారండి. ఈ లోక విషయాల్లో మీ ఆనందం ఉందనుకోండి, దేవుడు ప్రక్కన ఉండి అప్పుడు మీకు ఆనందం ఉండదు. ఎందుకంటే అది పది రోజులే ఉంటుంది. ఇది కొనుక్కుంటే ఒక పది రోజులు, ఇది కొనుక్కుంటే పది రోజులు, పిల్లల్ని బట్టి పది రోజులు, తర్వాత పిల్లలు పొడుస్తూ ఉంటే ఏడుస్తూ ఉంటారు. ఈ మధ్య తల్లులు అది ఫోన్ చేస్తున్నారు, పిల్లల్ని ఇంత కష్టపడి పెంచితే వాళ్ళ మాటలు ఒక్కొక్కటి ఇట్లా తూటాల్లాగా కత్తులతో పొడిచినట్లుగా ఉందని. వీళ్ళు ఎలాగైనా ఉండనివ్వండి, మనం ఆనందం దేవుడైనప్పుడు ఇంకా మనం దేనికి భయపడే అవసరం లేదండి. ఆనందం ఎప్పటికీ ఉంటుంది. యేసు ప్రభు సమరయ స్త్రీతో ఏం చెప్తారంటే, ఏదో నేనిచ్చు నీరు వాని యందు నిత్య జీవమునకై ఊరెడి బుగ్గగా ఉంటుంది. బావిలో బుగ్గ నీరు, కొత్త కొత్త నీరు వస్తుంది కదండి, వచ్చిన నీరే కాదు కదా. యేసు ప్రభు మనలో ఉన్నట్లయితే ఆయన ఇచ్చే ఆనందం ప్రతిరోజు ఉంటుందన్నమాట. దావీదు ఏమంటాడంటే నలభై కీర్తన ఎనిమిదో వచనంలో, దేవా నీ చిత్తం చేయుట నాకు పరమానందం. దావీదుకి చాలా ఆనందమైంది ఏంటంటే నీ చిత్తం చేయుట. నీ చిత్తం అంతా ఇక్కడ ఉంది కదా, కనుక నీ ధర్మశాస్త్రమున నా హృదయంలో పదిలంగా ఉంది. దేవుని చిత్తమే ఈ బైబిల్ గ్రంథంలో చెప్పారు. మీరు పరిశుద్ధులై ఉండండి, మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరును పరిశుద్ధులై ఉండండి. యేసు ప్రభు చెప్తారు లూకా ఆరు ముప్పై ఆరు, నీ పరలోక తండ్రి వలె మీరు కనికరాన్ని కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని క్షమించినట్లుగా మీరు కూడా క్షమించండి. ఈ మూడు ఎక్కువ నా హృదయంలో దేవుడు ముందు రాసినవండి. మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరును పరిశుద్ధులై ఉండండి. మీ తండ్రి వలె మీరు కనికరాన్ని కలిగి ఉండండి. కరుణ అంటే మన హృదయంలోంచి కరుణ ప్రవహించాలన్నమాట. దేవుడు అది కోరుకుంటున్నారు. నాకు ఎప్పుడు అదే చెప్తారమ్మా. ఈ వాక్యం నోటితో చెప్పడం కాదు, కానీ మదర్ తెరీసా తల్లిలాగా నా కరుణని లోకానికి అందించు, అది అసలైనటువంటి సువార్త అన్నమాట. సువార్త సువాసనలు వెదజల్లడం అంటే యేసుప్రభు కరుణని లోకానికి అందించాలి. మన చేతులు యేసుప్రభు చేతులుగా. పునీత ఫాస్టినా గారి ప్రార్థన అదే. మీరు ఆదివారం రోజున ఆ దివ్యకారుణ పండుగ ఆ రోజున టీవీలో వస్తే చూసుంటారు కదా. ప్రభువా నన్ను నీ కరుణతో నింపు, నా చేతులు సహాయం చేసేటట్లుగా, నా నాలుక మంచి మాటలు మాట్లాడేటట్లుగా, సహాయం చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళేటట్లు నా పాదములను అభిషేకించయ్యా, నన్ను నీ ప్రేమ వాహినిగా మార్చు, Make me an instrument of your love. యేసు ప్రభు చెప్పిన శుభవార్త ఇదేనండి. ఆయన ప్రేమని లోకానికి అందించడం అన్నమాట. That is what is called ministry, being filled with the love of God and giving that love to others అన్నమాట. దావీదు అంటాడు, నీ చిత్తం నెరవేర్చుట నాకు పరమానందం. ప్రభు లేవగానే అంటారు, ఈరోజు ఎవరికి సాయం చేస్తావు, ఎవరికి అన్నం పెడతావు, ఎవరికి ఒక మంచి మాట చెప్తావు, నాకు అదే చెప్తుంటారు. సో నా ప్రార్థన కూడా, ప్రభా నేను సహాయం చేసేటట్లుగా నా హృదయాన్ని ప్రేమతో నింపండి. అలా మనం ప్రార్థించుకోవాలి. మదర్ తెరీసా తల్లి కూడా అదే చెప్తారు. ఎందుకమ్మా మీరు రెండు గంటలు ప్రార్థిస్తారంటే, ప్రార్థనా సమయంలో పరిశుద్ధాత్మదేవుడు పరలోక తండ్రి ప్రేమతో, క్రీస్తు ప్రేమతో నా హృదయాన్ని నింపుతారు. ఆ ప్రేమని నేను నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఇస్తాను. కుష్ఠరోగులకి సేవ చేసేటప్పుడు ఈయన కుష్ఠరోగి యేసు అని, మరి అనాథ పిల్లల్ని ప్రేమించేటప్పుడు ఈయన బాలయేసు అని ప్రేమిస్తాను. ఏ ప్రేమని పొందానో ఆ ప్రేమని ఇచ్చేస్తున్నాను. ప్రేమ వాహిని అన్నమాట. ఇదేనండి మినిస్ట్రీ అంటే. ఏదో కొన్ని జపాలు చెప్పడము, కొన్నిసార్లు విసుగు అనిపిస్తుంది కదా, నాకు కూడా అనిపిస్తుందండి. కొద్దిగా కూడా ప్రేమ ఉండదు అత్తమామల మీద, తల్లిదండ్రుల మీద, పేదవాళ్ళ మీద. ఎంతసేపు శరీరానికి తినడము, త్రాగడము, ఆ ధనికుడు నరకానికి వెళ్తాడు కదండి. ప్రేమ కలిగి జీవించాలన్నమాట. అదే మినిస్ట్రీ. యేసు ప్రభు చెప్పిన సువార్త ఆయన ప్రేమను లోకానికి అందించాలి. ఆదిమ సంఘం అలాగే ఉన్నారు, ఒకరితో ఒకరు పంచుకున్నారు వాళ్ళకి ఉన్నది. Caring and sharing is Christianity. మనం ఒకరిని మనము యేసు ప్రభు ప్రేమను అందించాలండి. దావీదు మరి అదే చెప్తున్నాడు అనమాట, నీ చిత్తం చేయడం నాకు పరమానందం. దేవుని చిత్తము నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించాలి, ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చేయాలి, అది దేవుని చిత్తంగా ఉంటుంది. నీవు పరిశుద్ధంగా ఉండాలి, అలాగే నువ్వు సాయం చేయాలి అన్నమాట. ఇంకా ఎవరెవరు చెప్పారు చూడండి. దావీదు పదహారు కీర్తన పదకొండు వచనంలో అంటాడు, there is fullness of joy in your presence. నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషమయ్యా, నీ కుడి చేతిలో నిత్య సుఖాలున్నాయి. దేవుని సన్నిధిని ఆయన అనుభవించాడనమాట. గొర్రెలు కాచుకునేటప్పుడు వాళ్ళ నాన్న గొర్రెలు బెత్లెహేంలో కాస్తున్నప్పుడు ఎల్లప్పుడూ దేవుని స్తుతించేవాడంట. ముప్పై నాలుగో కీర్తనలో చెప్తాడు, దేవా నీ స్తుతి ఎల్లప్పుడూ కూడా నా పెదవుల మీద ఉంటుంది, ఎల్లప్పుడూ నీ స్తుతి, రాత్రంతా నేను కూర్చొని నీ వాక్యాన్ని ధ్యానిస్తాను. నూట పంతొమ్మిదో కీర్తన నూట నలభై ఎనిమిదో వచనంలో చెప్తాడు, నీవు చేసిన మేలులను బట్టి నేను దినానికి ఏడు సార్లు నేను కృతజ్ఞత చెప్తాను. నూట పంతొమ్మిదిలోనే నూట అరవై నాలుగులో చెప్తాడు, నీ వాక్యాలు నాకు బంగారం, వెండి బంగారాల కంటే విలువైనవయ్యా. నీ వాక్యం ధ్యానించడం, దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆయన పరిశుద్ధాత్మని పొందుతాడనమాట. ఆ పరిశుద్ధాత్మని పొందుతూనే కీర్తనలన్నీ రాస్తాడు, అంటే పాటలు పాడాడనమాట. ఆ పాటల్లో చూస్తాడు యేసు ప్రభు పునరుత్థానాన్ని. పద పదహారు కీర్తనలో అన్నమాట. పదహారు పదిలో యేసు ప్రభు పునరుత్థానాన్ని రాస్తాడు. నీవు నీ పరిశుద్ధుని కుళ్ళిపోనీయవయ్యా, గోతిపాలు చెయ్యవు, ఆయనను నువ్వు లేపుతావు జీవంతో. అలాగే యేసు ప్రభు సిలువలో మాట్లాడిన మాటలు కూడా చూస్తాడు. కీర్తన ఇరవై రెండులో రాస్తాడు. మొదటి వచనం, నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివి, వాళ్ళు నా దుస్తుల కొరకు వాళ్ళు చీట్లు వేసుకుంటున్నారు, నేను దాహంగా ఉన్నప్పుడు సిర్కాని వాళ్ళు నాకు ఇచ్చారు. ఇవన్నీ చూస్తాడనమాట దావీదు. ఆయన పరిశుద్ధ ఆత్మతో నింపబడతాడు. నీ సన్నిధిలో సంపూర్ణమైన ఆనందం, నా ఆనందం నీవే, నా అతిశయం నీవే అని చెప్తాడనమాట దావీదు. ఇంకా మరియ తల్లి అండి, పాత నిబంధనలో దావీదు, నూతన నిబంధనలో మరియ తల్లి, వీళ్ళిద్దరిని నేను ఆదర్శంగా తీసుకుంటానన్నమాట. ఏంటంటే మరియ తల్లి మరి లూకా ఒకటి ఇరవై ఎనిమిదిలో దేవుడు ఏమని పంపించారండి ఆమెకి శుభవర్తమానాన్ని గాబ్రియేల్ దూత ద్వారా ఏం పంపించారు? అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభం. ఇంగ్లీష్లో నాకు చాలా ఇష్టం, greetings most highly favoured by God. నేను మా పాపకు అలాగే చెప్పుకుంటానన్నమాట. Most highly, my daughter, my son in law, son, daughter in law, now grandson and my husband, me, we are all most highly favoured by God. ఎందుకు చెప్తున్నా అంటే స్వార్థంతో చెప్పట్లే, మీరు కూడా అలాగే చెప్పండి, మీ పిల్లల గురించి చెప్పండి, most highly favoured by God, my children are most highly favoured by God. దేవుడు బైబిల్లో గాబ్రియేల్ దూతని మూడు సార్లే పంపిస్తారండి. ఒకటి దానియేలు దగ్గరికి పంపిస్తారు. దానియేలు పది పదకొండులో మీరు చదివితే అక్కడ నువ్వంటే దేవునికి చాలా ఇష్టం అని చెప్పారయ్యా, అందుకే నన్ను పంపించారు. అంటే దేవునికి చాలా ఇష్టం అని పరలోకంలో దేవుడు గాబ్రియేల్ దూతకు చెప్తారనమాట. నువ్వంటే దేవునికి చాలా ఇష్టం, చాలా ఇష్టం, నా నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీవు బహుప్రియుడం అని ఉంటుంది అనమాట ఇంకో ట్రాన్స్లేషన్లో. తర్వాత జకారియా దగ్గర పంపిస్తారు, లూకా సువార్తలోనే ఒకటి పదమూడు నుంచి చదివితే అక్కడ వీళ్ళ గురించి ఏమని రాయబడి ఉంటుందంటే, జకారియా ఎలిజబెతమ్మలు దేవుని దృష్టిలో నీతిమంతులై దేవుని ఆజ్ఞలకు లోబడి ఉన్నారు. ఎవరెవరు దేవుని దీవెనలు పొందారంటే, ఎవరు ఆయనని గౌరవించి ఆయనకి ప్రథమ స్థానం ఇచ్చారు వాళ్ళందరినీ దేవుడు హెచ్చించారండి. When you say Lord you are number one to me, and the Lord also says you are number one to me, my daughter, my son. Abraham కూడా నీ కొడుకునిచ్చేయమనగానే ఆ కొడుకుని ఇవ్వడానికి కత్తి ఎత్తుతాడనమాట. అప్పుడు దేవుడు అంటాడు, నేను ఎక్కువగా దీవిస్తా, నువ్వు దైవభీతి గలవాడని నేను ఇప్పుడు నమ్ముతున్నా. ఆదికాండ ఇరవై రెండులో అనమాట.
నీ సంతానం ద్వారా నేను భూలోకంలో అందరినీ దీవిస్తాను. అంటే యేసు ప్రభు వాళ్ళ వంశంలో పుట్టడం. మనం కూడా కత్తి ఎత్తాలి. దేని మీద కత్తి ఎత్తాలంటే మీకు ఇష్టమైంది ఏంటి, చికెనా, సెల్ ఫోనా, ఏంటో కత్తితో దాన్ని ఇంకేం చేయాలంటే సిలువ వేయాలన్నమాట. మీ శరీరంలో ఏమేమి ఉన్నాయో మీకు ఇష్టమైనవి, శరీరానికి ఇష్టమైనవి అవన్నీ కూడా మనము ఏం చేయాలి, సిలువ వేయాలన్నమాట. నాకు ఇష్టమైన వాడు ఏమంటాడండి దేవ్ అబ్రాహాం గురించి, నా స్నేహితుడు, నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ అని చెప్తున్నాడు అనమాట దేవుడు. యెషయా నలభై ఒకటి ఎనిమిదిలో చెప్తాడనమాట, నా స్నేహితుడు భూ అంచుల నుంచి నేను ఇక్కడికి తీసుకొని వచ్చాను. ఎక్కడికి తీసుకొచ్చాడు? ప్రపంచంలో మధ్యలో ఉన్న ఇజ్రాయెల్ దేశం యెరూషలేం, అక్కడ అబ్రహాం వంశంలోంచి, దావీదు వంశంలో నుంచి యేసు ప్రభు పుట్టాడనమాట. వీళ్ళిద్దరూ ఆ యేసు ప్రభు వంశంలో ఇద్దరు రెండు పిల్లర్స్ లాగా అనమాట. దావీదు నా హృదయానుసారుడు, నేను కోరిన సమస్తమును చేయవాడు. ఎందుకంటే దావీదు ఏమంటున్నాడంటే, నీ చిత్తం చేయుట నాకు పరమానందం. దేవుని యొక్క చిత్తం ఏదైతే ఉందో అది చేశాడండి దావీదు. ఎప్పుడు అలాగే చేశాడనమాట. ఆయన రాజు అయిన తర్వాత దేవునికి పెద్ద ఆలయం కట్టాలి ఆయన కోరిక అన్నమాట. అప్పుడు నాతాను ప్రవక్తకు చెప్తాడు, రెండో సమూయేలు గ్రంథంలో ఏడో అధ్యాయంలో చెప్తాడనమాట, నేనేమో ఇంత మంచి ప్యాలెస్లో ఉంటున్న గొర్రెలు కాచుకునే నన్ను దేవుడు ఇంత గొప్ప రాజుని చేశారు, కానీ దేవుని యొక్క మందసం గుడారంలో ఉంది, దేవునికి ఒక మందిరం కట్టాలని నా కోరిక. నాతాను ప్రవక్త అంటాడు, మంచి పని కదా కట్టేసేయండి అని. కానీ దేవుడు మళ్ళా నాతాను ప్రవక్తతో మాట్లాడతారు దర్శనంలో, వద్దు వద్దు దావీదు వద్దు, కానీ ఆయన కొడుకు కడతాడులే అని చెప్తే అప్పుడు ఆయన ఆగిపోతాడండి. అయితే దేవుడు చెప్తారు, నాకు ఆలయం కట్టాలనుకున్నాడు దావీదు, కనుక నేనే ఆయనకు ఆలయం కడతాను. గొర్రెలు కాచుకునే దావీదుని నేను రాజుని చేసి సింహాసనం మీద కూర్చోబెట్టాను. ఇప్పటి నుంచి ఆయన కడుపులో పుట్టిన పిల్లల్ని నేను రాజులను చేస్తాను. సౌలునైతే అలా చేయలా, ఆయన నేను నిరాకరించాను, కానీ దావీదుని అతని సంతతిని నేను నిరాకరించాను. ఆయన పిల్లలు ఒక ముగ్గురో నలుగురో బాగుంటారండి. చూస్తే జెహోషఫాతు, హిజ్కియా, చివర్లో జోసయ్య, వీళ్ళు బాగుంటారు. కొంచెం ఆశ కొద్దిగా బాగుంటారు, బిగినింగ్లో బాగుంటారు. సొలొమోన్ రాజు దగ్గర నుంచి దేవుని చిత్తం చేయలే, వాళ్ళ శరీరం చెప్పినట్లుగానే ఉన్నారనమాట. అయినా కూడా ఇరవై తరాలు దేవుడు ఆ కుటుంబాన్ని రాజులుగా చేస్తాడండి. ప్రతిసారి చెప్తాడు, నేను ఎన్నుకున్న దావీదు నిమిత్తం నేను కాపాడతాను. మీరు చదివినట్లయితే యెషయా గ్రంథంలో నేను చదువుతున్నాను, నిన్న మొన్న చదువుతున్నప్పుడు ముప్పై ఏడో అధ్యాయంలో అక్కడ సెన్నాచెరీబ్ అసిరియా రాజు యూదాన్ని దాడి చేసినప్పుడు హిజ్కియా రాజు చాలా ప్రార్థిస్తాడండి. దేవుడు ఒక దూతను పంపించి ఈ లక్ష ఎనభై ఐదు వేల మంది అసిరియా సైన్యాన్ని సంహరిస్తాడు. ముప్పై ఏడు ముప్పై ఆరులో ఉంటుంది. ఒక్క దూత వచ్చి ఇంతమంది సైన్యం. ఈ మాట పట్టుకొని మీరు ప్రార్థించాలి తెలుసా. ఆకాశ మండలంలో దయ్యపు శక్తులన్నిటినీ కూడా సంహరించడానికి మీరు దేవదూతల్ని పంపించండి, అతిదూత మికాయల్ని పంపించండి, యుద్ధం చేసే దూతల్ని పంపించండి, సైన్యంలోకి అధిపతి అయిన యావే దేవాన్ని. అక్కడ దానికి ముందు యెషయాలో ముప్పై ఏడులో ముప్పై మూడు నుంచి ముప్పై ఆరు వరకు చదివితే అతడు ఆ అసిరియా రాజు అంటే దుష్టుడు సైతాను ఈ పట్టణాన్ని ప్రవేశింపజాలడు. నేను దావీదు కొరకు ఈ పట్టణాన్ని కాపాడతాను. చూడండి, దావీదు కోసం నేను కాపాడుతానని చెప్తాడనమాట. ఇరవై తరాలు అంతగా దేవుని చిత్తం చేస్తాడండి. అబ్రహాం కూడా చెప్తాడు వెయ్యి తరాల దీవెనలు అనమాట. ఎందుకంటే అబ్రహాం కూడా దేవుడు ఏది చెప్తే అది చేశాడు. ఇది విడిచిపెట్టంటే విడిచిపెట్టేశాడు, నీ పుట్టిల్లు, నీ తల్లిదండ్రులు. తర్వాత లోతుతో దేవుడే వాళ్ళని వేరుపరుస్తారు. తర్వాత ఇష్మాయేలు పెద్ద కొడుకు కదా, పంపించేసేయి, ఆ హగార్ని పంపించేయి, పంపించేస్తాడు. ఆ తర్వాత తనకిష్టమైన కొడుకు ఇస్సాకుని బలిగా ఇవ్వమంటే దానికి కూడా సిద్ధపడతాడండి. అలా అలా దేవుడు నా స్నేహితుడు అని పిలుస్తాడనమాట. అబ్రహాంను అలా పిలుస్తాడు. దావీదు అంటాడు, నీ చిత్తం చేయటం నాకు పరమానందం, నీ చిత్తమంతా నా ఎదలో ఉంది. దేవుని చిత్తం ఏంటో ఇక్కడ ఉన్నది, ఇక్కడ హృదయంలో ఉంటే కదా మనం చేసేది, దాన్ని చిత్తాన్ని పాటించేది. పది ఆజ్ఞలు కనీసంగా ఒక ఎల్కేజీ పిల్లలు అనుకుంటే మనము, అప్పుడు ఎల్కేజీ పిల్లలు, ఫస్ట్ క్లాస్ పిల్లలు పది ఆజ్ఞలు నిర్గమకాండంలో, మత్తయి సువార్తలో అష్టభాగ్యాలు అన్నమాట. ఐదో అధ్యాయంలో కనీసం ఎల్కేజీ అ అలాగా ఏ బి రెండు లెటర్స్ లాగా అనమాట. కొద్దిగన్నా దేవుణ్ణి తెలిసిన వాళ్ళైతే ఇవి పాటించాలన్నమాట. దేవుణ్ణి గౌరవించే విధానం ఏంటంటే ఆయన చెప్పినవి పాటించడం అన్నమాట. ఇంకా ఎవరెవరు దేవుణ్ణి ఆనందపరిచారో మనం చూద్దామండి. ముప్పై ఏడో కీర్తనలో నాలుగో వచనంలో ఏముంటుందంటే, మీరు ప్రభువునందు ఆనందించండి, ఆయన మీ హృదయ కోరికలు తీరుస్తాడు. ఇది మీరు తప్పకుండా రాసుకోవాలి. ముప్పై ఏడు నాలుగో వచనం అన్నమాట. ఎప్పుడైతే మీరు ప్రభువునందు ఆనందిస్తారో అప్పుడు మీ హృదయంలో ఉన్న కోరికలు ఆయన తీరుస్తాడు. ఇంకా ఐదో వచనం ఏముంటుందంటే, మీ భారమంతా ఆయన మీద మోపండి.
మీరు ఆయనని నమ్మిన ఎడల ఆయన మీ కోరికలు తీరుస్తాడు. కండిషన్ చూడండి. మొదటిది ప్రభువులో ఆనందించాలి, అప్పుడు మీ కోరిక తీ- రెండవది మీ భారం ఆయన మీద వేసి ఆయనని నమ్మండి. మీరు ఆయన చేయగలిగిన సమర్థుడు అని, సర్వశక్తిమంతుడు అని. ఏడో వచనం ఏంటంటే నాలుగు ఐదు ఏడు, మీరు ఆయన ఎదుట మౌనంగా ఉండండి. అంటే ఆయన వాక్యాన్ని ధ్యానించి పాటిస్తూ ఉండండి, అప్పుడు ఆయన చేస్తారు. ఇక్కడ పరిగెత్తి వీళ్ళకి చెప్పి వాళ్ళకి చెప్పి ఈ విధంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ వెళ్ళి, ఇప్పుడు ఈ మధ్య పెళ్ళిళ్ళైన వాళ్ళు చెప్తున్నారు, పోలీస్ స్టేషన్లో చెప్పాను, అలా చెప్తే తర్వాత ఆయన ఎట్లా గాయం, అలా చెప్తే ఆయన బాగవుతాడమ్మా, ఇంకా కఠినం అయిపోతాడు కదా, ఆమె వెళ్ళింది పోలీస్ స్టేషన్కి నేను వెళ్తా అంటారు. అలా కాకుండా ప్రభా మీరు మార్చండి నా భర్తని, మీరు నీటిని ద్రాక్షరసంగా మార్చారు అంటే అందరినీ మీరు మార్చగలరు అలా అన్నమాట. అలా చేసిన ఒక వ్యక్తి ఈరోజు మనం చూద్దామండి, ఎస్తేర్. ప్రొద్దున నేను ధ్యానిస్తున్నప్పుడు మా గ్రూప్లో అది చెప్పమంటే చెప్పాను, త్రీ ఓ క్లాక్ అనమాట. ఎస్తేర్ అనే మాటకు అర్థము మెరిసే తార అన్నమాట. ఆ అమ్మాయి అక్కడ పారసీక దేశంలో పుడుతుంది. కొరేష్ గురించి నిన్న తెలుసుకున్నాం కదండి. కొరేష్ రాజు ఆ వంశంలోనే ఈ అమ్మాయి కోడలు అవుతుంది అనమాట. ముగ్గురు నలుగురు తర్వాత ఆమె భర్త పేరు అహేశ్వరోష్ రాజు అనమాట. క్రీస్తు శకం నాలుగు వందల డెబ్బై మూడులో ఈ అమ్మాయి పెళ్ళి ఆ రాజు పారసీక రాజుతో జరుగుతుందండి. అప్పటికి ఈ అమ్మాయి వయసు ఒక ఇరవై అట్లా ఉంటుండొచ్చు, వయసు చెప్పలేదు. కానీ ఈ అమ్మాయి అక్కడ పుడుతుంది. పుట్టినప్పుడు ఆమె తల్లిదండ్రులు హడస్సా అని పేరు పెడతారు. వీళ్ళు అబ్రహాం పిల్లలందరూ వాళ్ళ భాష హీబ్రూ భాష. సో హీబ్రూ భాషలో అమ్మాయి పేరు హడస్సా. అమ్మాయి పుట్టిన తర్వాత నేను అనుకుంటాను చిన్ననాడు తల్లిదండ్రులు చనిపోయారని, ఒక ఐదు ఆరు సంవత్సరాలు ఇద్దరూ చనిపోయారు. అప్పుడు ఆ అమ్మాయి పెద్ద నాన్న కొడుకు మాడికాయ్, ఆ అమ్మాయి కంటే దాదాపు వంద సంవత్సరాలు పెద్దండి. ఈ అమ్మాయి పుట్టినాడికి ఆయనకు వంద సంవత్సరాలు ఉండొచ్చు. పెద్ద నాన్న కొడుకు ఈ అమ్మాయిని దత్తత తీసుకొని పెంచుతాడనమాట. చక్కగా దైవ భీతితో పెంచుతుంటాడు. ఈ మాడికాయి రాజు దగ్గర వాచ్మెన్గా పనిచేస్తున్నాడు అనమాట. అయితే అక్కడ మరి వష్టిరాణి పట్టపురాణి రాజుకి అవిధేయత చూపించడం వల్ల ఆమెని పంపించేస్తాడు. ఇప్పుడు మళ్ళా తనకి మరి రాణి కావాలి కనుక అడ్వైస్ తీసుకుంటాడు. ఆయనకు ఒక ఏడుగురు అడ్వైజర్స్ ఉంటారనమాట రాజుకి. ఆ అడ్వైజర్ చెప్తారు, సూజన్ పట్టణం, పారసీక దేశ క్యాపిటల్ పేరు సూజన్ అండి. సో అడ్వైజర్ చెప్తారు, ఈ పట్టణంలో ఉన్న అందమైన కన్య పిల్లలు చూడండి, ఎన్నికల్లో కన్య పిల్లలు ప్యూరిటీ, వాళ్ళందరినీ పిలవండి, వాళ్ళలో మీకు ఇష్టమైన వాళ్ళని చేసుకోవచ్చు. ఒక వన్ ఇయర్ బ్యూటీ ట్రీట్మెంట్ తర్వాత రాజు దగ్గర తీసుకొస్తే అందరిలోకి ఎస్తేర్ నచ్చుతుందండి రాజుకి. ఎస్తేర్ రెండు పదిహేడు అనమాట. మనందరిలోకి ఎంతోమంది ఉండొచ్చు కదా. పరమగీతాల్లో రెండు రెండు అనమాట.
అక్కడ యేసుప్రభు చెప్తున్నారు, ముళ్ళ తుప్పలలో లిల్లీ పుష్పమెట్లో యువతులందరిలో నా ప్రియురాలట్లు. లిల్లీ పుష్పం లాంటి హృదయము, మనసు, కన్నులు, నాలుక, చెవులు అలా ఉండాలన్నమాట. అందరూ అమ్మాయిలు వస్తారు ఒకరి తర్వాత ఒకరు, కానీ రాజుకి ఈ అమ్మాయి నచ్చుతుంది అనమాట. పెళ్లి చేసుకుంటాడు. నూట ఇరవై ఏడు దేశాలకి పెద్దండి ఈయన. ఇండియా నుంచి ఇథియోపియా వరకు. బైబిల్లో మన దేశ పేరు ఎస్తేర్ గ్రంథంలో ఉంటుందన్నమాట. నూట ఇరవై ఏడు దేశాలకి రాజుకి అనాథ పిల్ల రాణి అయిపోతుంది. ఇంకా అంత వైభవంగా ఏ పెళ్లి జరిగి ఉండదు అనమాట. ఐదు సంవత్సరాలు బాగానే ఉంటుంది. తర్వాత హమాన్ అనే ఒక దుష్టుణ్ణి మంత్రిగా చేస్తాడనమాట రాజు. ఇంకా అందరూ ఈయనకి వంగి దండం పెట్టాలని ఆజ్ఞాపిస్తాడు. అందరూ పెడతారు, మొర్దెకై పెట్టాడు. అందువల్ల ఆయన కుట్రలు పన్ని యూదులను చంపాలి అని అదారు పదమూడో తారీఖు అనమాట. అదారు నెల అంటే వాళ్ళకి చివరి నెల, డిసెంబర్ లాగా అనమాట. యూదులందరినీ చంపాలి అని ఆజ్ఞ జారీ చేసి రాజు ముద్ర వేసేస్తాడు, అన్ని దేశాలకి పంపిస్తాడు కాపీస్. అప్పుడు మొర్దెకై కూడా ఆ కాపీ చూసినప్పుడు ఎస్తేర్కి చెప్తాడమ్మా, చూడమ్మా ఇలాంటిది ఎందుకు, నువ్వు వెళ్ళి రాజు దగ్గర మాట్లాడంటే ఆ అమ్మాయి నేను మరణించవలసి వస్తే మరణిస్తాను కానీ వెళ్ళి మాట్లాడతానని ఆమె ముందు ఉపవాస ప్రార్థన చేస్తుందండి. మూడు రోజులు ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన అంతా మీరు చదవండి, ఇప్పుడు టైం అయిపోయింది. ఎస్తేర్ గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో ఉంటుంది అమ్మాయి పేరు. ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో, సింహపు గుహలో అడుగిడనున్న నన్ను కాపాడు, ఎలా మాట్లాడాలి రాజు దగ్గర నాకు సాయం చేయండి అని మూడు రోజులు మంచినీళ్ళు కూడా తీసుకోకుండా ఉపవాసం చేసి ఆ ప్రార్థనలో అంటుంది, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అబ్రహాము దేవుడవైన నిన్ను ధ్యానించుట తప్ప నాకు వేరే ఆనందం లేదు. ఒక మహారాణి ఐదు సంవత్సరాలు నిన్ను ధ్యానించుట అంటే మోషే ధర్మశాస్త్రం తెచ్చుకుందనమాట. అలా పెంచుతాడు మొర్దెకై. నిన్ను ధ్యానించుట తప్ప నాకు వేరే ఆనందమే లేదు ప్రభా. ఎంత ఉన్నత స్థానంలో ఉన్న అమ్మాయి, మమ్మల్ని కాపాడయ్యా అని రాజు దగ్గర వెళ్తుంది. ఉపవాస ప్రార్థన చేసి వెళ్తుంది. అప్పుడు దేవుడు ఆయన హృదయాన్ని మారుస్తారు. అక్కడ దేవుడు హమాను మొర్దెకైని ఉరి తీయాలి అని తనకి దండం పెట్టలేదని ఉరికమ్మాన్ని తయారు చేస్తే దేవుడు ఎట్లా తిప్పుతారంటే ఆ హమాన్ని ఉరితీసి మరి మొర్దెకైని మహామంత్రిని చేస్తారండి. చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ పాటిస్తూ ఉన్నప్పుడు, ఆ వాక్యం ధ్యానిస్తూ ఉన్నప్పుడు మీకు అది ఆనందంగా ఉంటే దేవుడే మీ ఆనందంగా ఉండాలి. ఆ ఎస్తేర్కి ఇంకొక ఆనందం ఉండొచ్చు కదండి, రోజు బట్టలు, ఇవి తిండి, అధికారము, భర్తతో పాటు ఎక్కడ ఏ దేశానికి వెళ్ళినా ఎంత హోదా, కానీ అవన్నీ నాకొద్దు అంటుంది. నాకు ఒకే ఆనందం, నీ వాక్యాన్ని ధ్యానించి పాటించాలి. రాజు దగ్గర వెళ్ళి మాట్లాడి నూట ఇరవై ఏడు దేశాల్లో ప్రపంచంలో ఉన్న యూదులని కాపాడుతుందండి ఒక పసిపిల్ల. ఇప్పుడు ఆమె పేరు మీద యూదులు పండుగ చేసుకుంటారండి, పూరిం పండుగ. ఆదారు పదమూడున ఎస్తేర్ గ్రంథాన్ని చదువుతారు. ఆ గ్రంథంలోనే ఇంకా మొర్దెకై ఒక రూల్ యాడ్ చేస్తాడనమాట ఎస్తేర్ ఇద్దరు. ఈ పండుగ రోజున యూదులందరూ పేదవాళ్ళకి భోజనాన్ని, వంటలు పంపించాలి అని ఇప్పటికీ కూడా చేస్తున్నారు, ఎప్పుడో క్రీస్తు పూర్వం. ఒకవేళ యూదులందరినీ హమాన్ చంపించి ఉంటే యేసు ప్రభు ఎలా పుట్టేవాడు చెప్పండి? ఆ అమ్మాయి ప్రకాశించిందండి ప్రభు కొరకు. దేవుడు మీకు ఇచ్చిన ప్రతిదీ ఒక అధికారం ఉండొచ్చు, ఒక తెలివి ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, దేవుని మహిమ కోసం మీరు వాడండి. దేవుడే మీకు ఆనందంగా ఉండునుగాక. హబక్కూకు అంటాడు మూడు పద్దెనిమిదిలో, నేను నేను నా ప్రభువునందు ఆనందిస్తాను, నా రక్షకుడైన దేవుని యందు ఆనందిస్తాను. ఆయన నా కాళ్ళకి జింక కాళ్ళకి ఇచ్చిన బలాన్ని ఇస్తాడు. ఎప్పుడు మనం దేవునిలో ఆనందిస్తామో ఆయన మనకి బలాన్ని ఇస్తాడనమాట. నా అంజూరాలు పూయకపోయినా, పశువులో శాలలో పశువులు పిల్లల్ని పుట్టకపోయినా నేను నా ప్రభునందు ఆనందిస్తాను. పంట పండకపోని, ఏ పిల్లలు ఎలా ఉండని, పిల్లలు నన్ను గౌరవించకపోయినా, నన్ను చూసుకోకపోయినా, నా భర్త చూసుకోకపోయినా నా ప్రభునందు నేను ఆనందిస్తాను. అలా మీరు ఉండండి. అప్పుడు ఆయన మీ కాళ్ళకి జింక కాళ్ళకి ఇచ్చిన బలాన్ని ఇస్తాడు. మీకు ప్రతి చోట జయం కలుగుతుందన్నమాట. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. ప్రభువా, దావీదు అంటాడు, నీ చిత్తం చేయుట నాకు పరమానందాన్ని కలిగిస్తుంది అని. మరియ తల్లి కూడా అంటారు, ప్రభువా నా హృదయం ప్రభుని స్తుతిస్తుంది, నా ఆత్మ నా రక్షకుని యందు ఆనందిస్తుంది. హబక్కూకు అంటాడు, నేను ప్రభువునందు ఆనందిస్తాను, ఆయన నా కాళ్ళకి జింక కాళ్ళకి ఇచ్చిన బలాన్ని ఇస్తాడు, కొండల మీద నడిచేలాగా చేస్తాడు. అలాగే ఎస్తేరు ఒక మహారాణి అయి ఉండి నూట ఇరవై ఏడు దేశాలకి పట్టపు రాణి ప్రభా. ఆమె ఆనందము అధికారం కాదు, ఆస్తి ఐశ్వర్యం కాదు, కానీ నీ వాక్యమే, నీ వాక్యాన్ని ధ్యానించుట నాకు పరమానందం అని చెప్తుంది. అలా దావీదులాగా ప్రభా, మరియ తల్లిలాగా నాయన, హబక్కూకులాగా, ఎస్తేర్లాగా మేము కూడా మీ వాక్యంలో ఆనందించడానికి కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. నేను మరొకసారి చెప్తున్నాను, మీ ఆనందము దేవుడైతే, ఆయన యొక్క వాక్యం అయితే దాన్ని ధ్యానిస్తూ పాటిస్తూ ఉంటే అప్పుడు ప్రభు మీ హృదయ కోరికల్ని తీరుస్తాడు. అందుకే నేను చెప్తాను, ఏదో మా పిల్లలు పెళ్ళి కాలేదు, మా పిల్లలు విడిపోయినారు అంటే విడిపోయిన వాళ్ళకి తల్లులకు కూడా చెప్తున్నా, అమ్మ మీరు మత్తయి సువార్త చదవండి, కీర్తనలు చదవండి, మీరు దాన్ని పాటిస్తూ ఉండండి, దేవుణ్ణి జీసస్ని పట్టుకోండి. అప్పుడు జీసస్ తప్పిపోయిన కుమారుని తీసుకొని వచ్చినట్లుగా మీ దగ్గరికి మీ భర్తని మీ భార్యని తీసుకొని వస్తారు. మీ కుటుంబాన్ని ఆయన కడతాడు. మీరే ప్రయత్నాలు చేసినా కొన్నిసార్లు తప్పుడు పనులు చేస్తారు, కానీ జీసస్ని రానివ్వండి ఆ పడవలోనికి, తుఫాన్ని గద్దిస్తాడు. మార్కు ఆరు పద్దెనిమిదిలో పడవ నడుపుటలో వాళ్ళు మిక్కిలి శ్రమ పడటం చూసి యేసు ప్రభు పడవలోకి వచ్చారు, తుఫాన్ని గద్దించారు. ఈ పడవ అంటే మన కుటుంబమే, నడపడం చాలా కష్టంగా ఉంది. యేసు ప్రభుని తీసుకొని రండి, వాక్యమే ప్రభు, దాన్ని పాటించండి, దేవుడు అన్నీ సరిచేస్తారు. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.